సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకి గౌరి నారాయణి నమస్తుతే. ఈరోజు మనము జాతకంలో గురు మహాదశ ఫలితాలు గురు తెలుసుకుందాం. గురు నక్షత్రములు పునర్వసు, విశాఖ, పూర్వభాద్ర నక్షత్రములు గురు యొక్క నక్షత్రములు. ఈ మూడు నక్షత్రాల్లో జన్మించిన జాతకునికి గురు మహాదశ పదహారు సంవత్సరాలు వస్తాయి. ఈ పదహారు సంవత్సరాల్లో శుభ ఫలితాలను, అశుభ అశుభ ఫలితాల గురించి ఈరోజు క్లుప్తంగా తెలుసుకుందాం. మానవుని జీవితంలో గురు మహాదశకు శుభపతి అని పేరు పేరు ఎందుకు కలిగిందంటే జాతకంలో గురుబలం కలిగితే గాని శుభకార్యంలో కనబ అనబడే వివాహము, సంతాన ప్రాప్తి, ఇల్లు ఇల్లు అన్న ప్రసన్నము వంటి శుభములు జరుగును. కాబట్టి గురువు గురుబలము లేని జాతకంలోని అహవితములుగా ఉండే వృద్ధ కన్యలుగాను గాని, వివాహాది యోగములు లేని సన్యాసులు గాని, గుడ్రాళ్ళు గాని అయ్యే ప్రమాదం ఇటువంటి లేదా ఈ మూడు యోగములు లేకపోయినా దేశ దిమ్మరిగా పెళ్లి పిటాకులు లేకుండా జులాయి మూలకంగా గుండ గుండలుగా జీవితం అంతమయ్యే వారు కూడా జీవితంలో శుభత్వాన్ని నోచుకొని అదృష్టహీనులే. అందుచేత గురువుకు శుభపతి అని పేరు చెప్పడం జరిగింది. శుభపతి అథవా ఆలోకే అలోకితే అనే గురు దృష్టి గాని కలిసి ఉండుట గాని ఇటు లగ్నానికి గాని అటు చంద్రలగ్నానికి గాని గురు ఒకటి, ఐదు, తొమ్మిది, ఏడు స్థానాల్లో గురు దృష్టి ఉంటే శుభకార్యములు, అదృష్టము, గురు కటాక్షము. అందుచేత గురు మహాదశ జాతకంలో గురు బలానికి కీటురాయి వంటి సూచన. శుభకార్యాలు జరుగుతాయి. ఎదురు చూసే శుభ గురు దశ గురు శుభ ఫలితాలు ఇప్పుడు మనము తెలుసుకుందాం. గురు కర్కాటక మూడో భాగంలోను పరమ ఉచ్చలో ఉండిన ధను ధనుర్రాశుల్లో నవంశంలో గాని, మీనంలో కర్కాటకంలోని మీన కర్కాటక నవంశంలో లేదా ధనస్సు సింహము కుంభము కర్కాటక నవంశంలో గాని గురువు ఉండి పాపగ్రహిత ఉండి పాపగ్రహ దృష్టి లేకుండా అట్టి గురుదశ బంగారు ప్రాప్తి, ఆభరణములు, వెండి బంగారు పాత్రలు, రత్నములు, ముత్యములను, మనులు వంటి కొనుగోలు చేయుట, పట్టు వస్త్రములు ధరించుట, మంగళ స్థానాధికముల వేద ఘోష ఆత్మీయుల చేత బంధువుల చేత సంతోషము పంచుకొనుట, గృహ ప్రాప్తి, శుభ ధాన్య సమృద్ధి, భార్య పుత్రుల సుఖము కలుగును. పరమ ఉచ్చగా ఉచ్చరాశిలో ఉన్న గురువు మూల త్రికోణము స్వక్షేత్రములలో మాత్రమే ఉన్నప్పుడు బ్రహ్మోపదేశము, ఉపాయనము, విద్యా ప్రాప్తి, విద్యలో పాండిత్యము, అత్యంత సుఖము, సంతోషము, ప్రతి వారు తనని పొగిడి ప్రోత్సహించే శుభ దశ ఫలితములు కలుగును. శుభమైన గురు దశలో ఉద్యోగము, ఉన్నతాధికారము ప్రాప్తి, ఉత్తరాది దిక్కుగా ప్రయాణము, బ్రాహ్మణము, ప్రభు దర్శనము, మహర్షుల దర్శనము, ప్రయాగ హరిద్వార్ తీర్థంలోని గంగా స్నాన ఫలము, మంత్రసిద్ధి, ఇష్టదేవత దర్శనము వంటి అత్యంత శుభ ఫలితాలను కలుగును. అధికారము, పదవి, పలుకుబడి, ఆర్థిక వసతి ఆకస్మికంగా కలుగును. రాజ్య ప్రాప్తి లేక ఎన్నికల్లో విజయము, మంత్రి పదవి లేక సమాన స్థాయి గల అధికార ప్రాప్తి, రాజ్య రాజ్యాధిగ్రహం వంటి ఫలితములు గురు యొక్క శుభ దశలో కలుగును. దీనికి తోడు లగ్నాదిలోను ద్వాదశ భావంలోని బృహస్పతి ఏ భావంలో ఉంటాడో ఏ భావములు అధిపతి ఆ ఫలితాలను వృద్ధి పొంది రాణించు రాణించును. అలాగే జన్మజాతకంలో గురు ఏ రాశిలో ఉంటే ఆ ఫలితాలను చెప్పబడిందో పై గురు మహాదశలో కలిగింపజేయుట జరుగును. గోచారంలో కూడా గురువు పండిత దశ ఫలితాలను మరింత రాణింపు ఇచ్చి తీవ్రమైన ఫలితాలను అనుభవించి వస్తూ ఉంటాయి. గురు యొక్క అశుభ ఫలితములు: గురువు నీచుడై లేక అస్తంగతుడై లేక ఆరు ఎనిమిది మూడు పన్నెండులో వంటి భావములతో పాపగ్రహ దృష్టి కలిగిన ఆ దశలో గురు యొక్క అశుభ ఫలితాలు లేదా గురు ఎవరి రాశిలోనైనా ఆ ఆరో భావాధిపతి అయినా, ఎనిమిదో భావాధిపతి అయినా, పన్నెండో భావాధిపతి అయినా ఆ దశ చాలా చెడును చేస్తాయి. ఆ దశలో రాజ విరోధము లేక ప్రభుత్వం వల్ల శిక్ష, అధికారం నుండి పతనము లేక సస్పెండ్ కావడము, పోలీసులు అవినీతి దర్యాప్తు వంటి రహస్యములు జరుగుట, ధన నష్టము, మనోవేద స్వస్థానము వీడి పరదేశ నివాసము, భార్యపుత్రుల రోగములు లేక భార్యాది సమామ సమీప బంధుయోగము, తండ్రి మరణము, విరోధుల పీడ, మరణం వంటి అశుభ ఫలితములు కలుగును. రాజులకు అశుభ దిశలో యుద్ధములో పరాజయము, జైలు ప్రాప్తి, ప్రాణ ప్రమాదము కలుగును. ఇతరుల వల్ల అపకీర్తి, అపనిందలు, దేహమునకు కష్టము అనగా కూలి నాలి చేసుకుని జీవించవలసి వచ్చుట, దారిద్ర్యము, ఏ రోజు చే బదులుపై దిన మెచ్చును గడుట వంటి అశుభ ఫలితాల్లో పాటు స్వబంధ విరోధము, కార్యభంగము, తలపెట్టిన పనులు విజ్ఞానము, అతిసార విరేచన పీడ, ఉదార రోగములు, అతి స్థూల కాయము, మధుమేహం వంటి అధికారం వల్ల అధిక ఆహారం వల్ల కలిగే రోగములు కలుగును. అదే గురు ఎవరికైతే నీచంలో ఉంటుందో అధిక ఆహారమును సేవించడం జరుగుతుంది. గురు యొక్క అశుభ ఫలితాలు కారణం. గురు మేష వృశ్చికములనందు, సింహ రాశియందు, కుంభ రాశి కర్కాటకములందు అత్యంత శుభ ఫలితాలను కలగజేస్తాడు. ముఖ్యంగా సింహరాశి యందు దుర్గములపైన అధికారము, అరణ్యములపైన, పర్వతములపైన, సైన్యాధిపైన, అరణ్యముల పైన విచారణాధికారము వంటివి కలుగును. గురువు తులారాశి, మకర రాశి, మిథున రాశి అశుభ అశుభ స్థానములు. అలాగే గురువు వక్రించిన, సూర్యునితో అస్తంగత్వం చెందిన, పోలీసు చేత లేదా చిత్రహింసము, గుండా గుండాలు, ఉగ్రవాదుల వంటి దుష్టుల చేత బాధ, అపహరణ, అక్రమ బందీలుగాను పడి ఉండును. అత్యంత క్రూరత్వం ఎదుర్కో ఎదుర్కోవడం జరుగుతుంది. ఇప్పుడు గురుగ్రహానికి శాంతులు. గురుగ్రహం యొక్క అశుభ ఫలితాలను ఇచ్చుట ఉమామహేశ్వర శివుని ఉపాసన, దేవి సహితుడైన సాంబశివుని మంత్రములతోనే ఆహ్వానం చేసి కలశ స్థాపన చేసి సువర్ణ రత్నములు ఆహ్వానం చేసి పంచకోణములు నక్షత్ర యంత్రములపైన శివ పంచాక్షరి దేవి శక్తి పంచాక్షరి సంపుటితో తేనె పాలు నేతలతో అభిషేకం చేయించుట, పూజించి ఇలా మండల దీక్ష చేయాలి. చివరకు బ్రాహ్మణ సమారాధన, గురు మంత్రం జపము, హోమములు, శనగలు ఇచ్చి పట్టు వస్త్రములు దానము, మహా సన్యాసపూర్వకంగా రుద్రాభిషేకం వల్లను గురుదోషము శాంతించుట. ప్రత్యేకించి మకర రాశి గురు మిథున రాశి కన్యా రాశిలో యందు అశుభ ఫలితాలిస్తాడు. గురు యొక్క చెడు కాలంలో తన మంత్రోపదేశము యగు గురువుతో విరోధము లేక గురువు యందు తన అపరాధన వంటి చెడు ఫలితాలు కలిగి కర్ణుని పరశురాముని వల్ల కలిగిన చెడు ఫలితాలు అనుభవంలోకి వస్తాయి. గురు అత్యంత శుభ శుభత్వం వల్ల మోక్ష ప్రాప్తి, తపస్సి, దైవ సాక్షాత్కారము, సిద్ధ గురువులు కటాక్షంతోనే గుడ్డల్ని మేల్కొనే వంటి అత్యుత్తమ ఫలితములు కలుగును. అందుచేత గురు జాతకంలో గురు మహాదశ మిక్కిలిగా పరిశీలించి గమనించాలి. అదే గోచారంలో గోచార ఫలితంలో కానీ లగ్న కుండ లగ్న కుండలి ఫలితంలో కానీ గురువు ఎవరి జాతకంలోనైనా ఒకటి ఐదు ఏడు తొమ్మిది స్థానంలో ఉంటే చాలా మంచి ఫలితాలను గురువు ఇస్తాడు, శుభ ఫలితాలను ఇస్తాడు. ఎవరి జాతకంలోనైనా ఆరు ఎనిమిది పన్నెండులో మూడులో లేదా గోచారంలో కూడా గురువు ఆరు ఎనిమిది పన్నెండు మూడులో ఉన్నప్పుడు చెడు ఫలితాలను ఇస్తాడు. ఏదైనా అకస్మాత్తుగా జైలు ప్రాప్తి, జైలు యోగము లేదా సస్పెండ్ గా ఉద్యోగంలో సస్పెండ్ కావడము, ఏదైనా భయంకర వ్యాధి వచ్చి హాస్పిటల్లో జాయిన్ కావడము జరుగుతుంది. కాబట్టి గురువు ఆరు ఎనిమిది పన్నెండులో ఉన్నప్పుడు గోచారంలో జాగ్రత్తగా ఉండాలి అని ఈ జాతక పరీక్షల్లో చూడడం జరిగింది. అంత జాతక అందుకోసము జాగ్రత్తగా ఉండాలని నేను మా ఈ జాతకులను చెప్పడం జరుగుతుంది. అందుకోసం ఈరోజు మనము క్లుప్తంగా గురు దశ, గురు మహాదశ, గోచార దశ గురించి మనము క్లుప్తంగా చర్చించుకున్నాము. కాబట్టి గురువు మీ జాతకంలో గోచారంలో ఎక్కడున్నారో తెలుసుకొని జాగ్రత్త పడాలని, ఒకటి ఐదు ఏడు తొమ్మిదిలో ఉంటే శుభ ఫలితాలను ఇస్తాడు. కాబట్టి శుభకార్యాల్లో ఎన్నైనా చేసుకోవచ్చు. అదే గోచారంలో రా గురుగ్రహము ఆరు ఎనిమిది పన్నెండులో ఉన్నప్పుడు ఏ శుభకార్యాలు చేసుకోకుండా మంచిగా జాగ్రత్తగా ఉండాలి. ఆ కాలంలో ఏదైనా చేస్తే అది నష్టం జరిగే అవకాశము ఉంటుంది. కాబట్టి అందరూ గమనించగలరని నా యొక్క మనవి.
మా YouTube channel Panchamukha Anjaneya Swamy YouTube ఛానల్కు సబ్స్క్రైబ్ చేసి ఆదరించగలరని మనవి చేసుకుంటున్నాను. ఓం నమ శివాయ.